డిఎస్సిలో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ జాబ్కు సంబంధించి, ఎడ్యుకేషన్ రిలేటెడ్కు సంబంధించిన ప్రతి పోటీ పరీక్షల్లో perspectives in education, trends in education చాలా ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్స్. లాస్ట్ 1 వీక్ నుంచి తమిళనాడు రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వానికి మధ్య ఒక వివాదం నడుస్తోంది. సమగ్ర శిక్ష అభియాన్లో భాగంగా తమిళనాడు రాష్ట్రానికి కేటాయించవలసిన దాదాపుగా 2000 క్రోర్స్ ఫండ్స్ను కేంద్రం నిలుపుదల చేయడం జరిగింది. దీనికి కారణం తమిళనాడు ఫాలో అవుతున్నటువంటి 2 లాంగ్వేజ్ పాలసీ, ద్విభాషా విధానం. నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ 2020లో భాగంగా తప్పనిసరిగా ప్రతి రాష్ట్రం 2 రీజనల్ లాంగ్వేజెస్ నేర్చుకోవాలి. సో దీంట్లో భాగంగా హిందీ భాషను, సంస్కృత భాషను నేర్చుకునేలా ప్రతి రాష్ట్రం పైన కేంద్ర ప్రభుత్వం జాతీయ విద్యా విధానం 2020లో భాగంగా ఇన్సిస్ట్ చేస్తుంది. So dear friends, so this is Moses, Emily Academy Hyderabad. Perspectives in ఎడ్యుకేషన్లో, ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో మీరు మంచి మార్కులు సాధించాలంటే వెంటనే dr moses emily అనే మా యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు వినండి, నోట్స్ రాసుకుంటూ మరి నేర్చుకోవడానికి ట్రై చేయండి. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేది ఒక ఫ్రూట్ సలాడ్ లాంటిది. ఫిలాసఫీ అనేటువంటి మ్యాంగో, సోషియాలజీ అనేటువంటి గ్రేప్స్, హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేటువంటి బనానా, సైకాలజీ అనేటువంటి water melon, trends in education అనేటువంటి డ్రై ఫ్రూట్స్, ఇవన్నీ కలిపి నేర్చుకుంటే అదే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్. సమ్మర్లో ఫ్రూట్ సలాడ్ చాలామంది తింటుంటారు, మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ కూడా చాలామంది తాగుతూ ఉంటారు. సో ఆ విధంగా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఒక మిక్స్డ్ ఫ్రూట్ సలాడ్ మాదిరి, మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ మాదిరి మీకు emily academy తయారు చేసేస్తుంది. ఈ సబ్జెక్ట్ కోసం చాలా అకాడమీ బుక్స్ చదవాలి, అవన్నీ చదవాల్సిన అవసరం లేదు. మా వీడియోస్ ఫాలో కాండి. ఈరోజు ఒక ట్రెండ్ ఏంటంటే 3 లాంగ్వేజ్ ఫార్ములా, త్రిభాషా సూత్రం. ఎందుకు త్రిభాషా సూత్రాన్ని తమిళనాడు రాష్ట్రం వ్యతిరేకిస్తుంది? మీకు తెలుసు, 1964-66లో కొఠారి కమిషన్ పేర్కొన్న సూత్రమే త్రిభాషా సూత్రం. ఈ త్రిభాషా సూత్రం ఆధారంగా భారతదేశంలో మొట్టమొదట 1968వ సంవత్సరంలో తొలి జాతీయ విద్యా విధానాన్ని రూపొందించడం జరిగింది. ఈ తొలి జాతీయ విద్యా విధానంలో భాగంగా ప్రతి రాష్ట్రం త్రిభాషా సూత్రాన్ని నేర్చుకోవాలి. కొఠారి చెప్పినటువంటి ఈ త్రిభాషా సూత్రంలో భాగంగా 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు మాతృభాష నేర్చుకోవాలి.
6వ తరగతిలో హిందీ లేక ఒక ఫారెన్ లాంగ్వేజ్ నేర్చుకోవాలి. తిరిగి 8వ తరగతిలో 6వ తరగతిలో ఇంట్రడ్యూస్ చేయబడిన లాంగ్వేజ్ 8th క్లాసులో నేర్చుకోవాలి. ఈ విధంగా 8th class నుంచి 3 భాషలను కలిపి బోధించాలి. మాతృభాష, జాతీయ భాష హిందీ, విదేశీ భాష ఇంగ్లీష్. ఈ విధంగా త్రిభాషా సూత్రాన్ని దేశవ్యాప్తంగా అమలు చేశారు. అయితే భాషను అమలు చేయడంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడ్డాయి. ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాలలో మాతృభాష హిందీ, మరి వారు మాతృభాష హిందీ, జాతీయ భాష కూడా హిందీ. ఇప్పుడు వారికి 2 లాంగ్వేజెస్ మాత్రమే అవుతాయి, ఇంగ్లీష్ అండ్ హిందీ. మూడవ భాషగా వారు ఏం నేర్చుకోవాలి? సంస్కృతం నేర్చుకోవాలా? భారత రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో ఉండేటువంటి 22 భాషలలో మరేదైనా భాష నేర్చుకోవాలా అనేటువంటి ఒక ప్రశ్న ఉత్పన్నమైంది. దీన్ని పరిష్కరిస్తూ దౌలత్ సింగ్ కొఠారి 2 రకాల సూచనలు చేయడం జరిగింది. హిందీ మాట్లాడే రాష్ట్రాలు హిందీ మాతృభాషతో పాటు అంతర్జాతీయ భాషగా ఇంగ్లీష్, అదేవిధంగా ఏదైనా ఒక దక్షిణాది రాష్ట్ర భాషను నేర్చుకోవాలని సూచించారు. ఈ క్రమంలో హర్యానా రాష్ట్రం మొట్టమొదట దక్షిణాది భాష అయిన తెలుగును ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. చాలా రాష్ట్రాలు దక్షిణాది భాషలను ఇంట్రొడ్యూస్ చేయకుండా భారత రాజ్యాంగంలోని ఇతర 22 భాషలలో ఉత్తరాది భాషకు రిలేటెడ్గా ఉండేటువంటి లాంగ్వేజ్ మాత్రమే నేర్చుకుంటున్నారు. ఇది త్రిభాషా సూత్రం ఉల్లంఘనకు పాల్పడేది చాలా ఉత్తరాది రాష్ట్రాలు. ఈ క్రమంలో కొఠారి చెప్పినటువంటి సూచన దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి మీరు మొదటి భాష మాతృభాష నేర్చుకోవచ్చు, మరి రెండవ భాషగా జాతీయ భాష హిందీ లేక ఇంగ్లీష్, మూడవ భాషగా ఈ రెండింటిలలో ఏదో ఒకటి నేర్చుకోవచ్చు అని సూచించడం జరిగింది. అయితే తొలి జాతీయ విద్యా విధానాన్ని ఆనాటి అన్నాదురై వ్యతిరేకించి ద్విభాషా విధానాన్ని మాత్రమే వాళ్ళు ఫాలో అయ్యారు, తమిళం మరియు ఇంగ్లీష్. ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ ఇండెక్స్లో ఇప్పటికీ తమిళనాడు టాప్ 5లో ఉంటుంది. వారి ప్రభుత్వ పాఠశాలలో కేవలం 2 భాషలు మాత్రమే నేర్పించడం జరుగుతుంది. ఈ క్రమంలో నవోదయ పాఠశాలలను యాక్సెప్ట్ చేయలేదు కేంద్రం తమిళనాడులో ప్రారంభించడానికి, ఎందుకంటే వారు హిందీని నేర్చుకోవటం లేదు కాబట్టి. ఇటీవల PM Shri స్కూల్స్కు సంబంధించిన ఫండ్స్ కూడా తమిళనాడు రాష్ట్రానికి కేటాయించలేదు, తమిళనాడు కూడా యాక్సెప్ట్ చేయలేదు. అయితే సమగ్ర శిక్ష అభియాన్లో భాగంగా దాదాపుగా 2000 crores ఫండ్స్ను కేంద్రం రిలీజ్ చేయలేదు, ఎందుకంటే తమిళనాడు ద్విభాషా విధానాన్ని ఫాలో అవుతుంది, మరి NEP 2020 సూచనలు ఫాలో కావటం లేదని. ఇది త్రిభాషా సూత్రం యొక్క నేపథ్యం. ఈ క్రమంలో పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో, ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో కొన్ని బిట్స్ అడగవచ్చు. నోట్స్ దగ్గర పెట్టుకొని మీరు ఈ పాయింట్స్ అన్ని కూడా రాసుకోవడానికి ట్రై చేయండి. మీకు తెలుసు, మనోవిజ్ఞాన శాస్త్రంలో సైకాలజీలో చామ్స్కీ సిద్ధాంతం ప్రకారం మాతృభాష ఎవరైనా త్వరగా నేర్చుకుంటారు. దీనికి కారణం మానవుడి యొక్క మెదడులో లాంగ్వేజ్ అక్విజిషన్ డివైజ్, భాష ఆర్జిత సామర్థ్యం ఉంటుంది. అవి జంతువులలో ఉండవు. కనుక తక్కువ టైంలో శిక్షణ లేకుండానే ఎవరైనా మాతృభాషకు సంబంధించిన ప్రాథమిక వ్యాకరణ సూత్రాలు, లిజనింగ్, స్పీకింగ్ అనేది నేర్చుకుంటారని చామ్స్కీ చెప్పడం జరిగింది. అయితే భారతదేశంలో ఈ భాషా బోధన అనేది ఒక చారిత్రక పరిణామానికి సంబంధించిన సమస్య. ముఖ్యంగా వేద విద్యా కాలంలో ఆనాటి మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ సంస్కృతంలో ఉండేది. జైనుల కాలంలో ఆనాటి బోధనా భాష ప్రాకృతంలో ఉండేది. బౌద్ధుల కాలంలో బోధనా భాష ప్రాకృతము మరియు వారి శాసనాల భాష అయినటువంటి పాలి భాషలో ఉండేది. అదే మరి 6వ శతాబ్దం తర్వాత ముస్లిం విద్యా విధానంలో బోధనా భాషలు అరబిక్ మరియు పర్షియన్. ఈ క్రమంలో 1835లో మెకాలే ఇంగ్లీష్ కూడా నేర్చుకోవాలి, ఇంగ్లీష్ అనేది ఒక ఆధునిక భాష, మోడర్న్ లాంగ్వేజ్, శాస్త్ర సాంకేతిక రంగాలకు సంబంధించిన భాష. ఇంగ్లాండ్ దేశాన్ని లాటిన్ భాష ఏ విధంగా రివైవ్ చేసిందో భారతదేశాన్ని కూడా ఇంగ్లీష్ లాంగ్వేజ్ని రివైవ్ చేస్తుందని ఒక చారిత్రాత్మక ప్రతిపాదనలు చేశారు 1835లో. ఇదే మీకు తెలుసు, డౌన్వర్డ్ ఫిల్టరేషన్ థియరీ, అధోముఖ వడపోత సిద్ధాంతంలో భాగంగా ఈ ఇంగ్లీష్ భాషను భారతదేశంలో వెరీ రిచ్ పీపుల్కు నేర్పించాలి. సో ఈ యొక్క వెరీ రిచ్ పీపుల్ను అనుకరిస్తూ రిచ్ పీపుల్, ఈ రిచ్ పీపుల్ను అనుకరిస్తూ మిడిల్ క్లాస్ పీపుల్, ఈ మిడిల్ క్లాస్ పీపుల్ను అనుకరిస్తూ ఏదో ఒక రోజు పూర్, అదేవిధంగా వెరీ పూర్ వరకు ఈ యొక్క ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది గ్రాస్ రూట్ లెవెల్ వరకు నేర్చుకుంటారు భారతదేశంలో అని ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు మెకాలే. ఈ మెకాలే ఆంగ్ల ప్రతిపాదన పట్ల భారతదేశంలో చాలా వ్యతిరేకత వచ్చింది. 1854లో వుడ్స్ డిస్పాచ్, ఆ తర్వాత 1882లో హంటర్ కమిషన్ కూడా మరి భాషను నేర్చుకోవడంలో ప్రతి ఒక్క వ్యక్తికి చాయిస్ ఉండాలి, బలవంతంగా ఆంగ్ల భాషను రుద్దరాదు, మాతృభాషకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి, క్లాస్ ఎడ్యుకేషనే కాదు మాస్ ఎడ్యుకేషన్ కూడా ఉండాలని సూచించారు 1854లో వుడ్స్ డిస్పాచ్. ఆ తర్వాత మీకు తెలుసు, 1950 సంవత్సరంలో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత 8వ షెడ్యూల్లో 22 భాషలను అధికారికంగా చేర్చడం జరిగింది. దీంట్లో భాగంగా 343 ఆర్టికల్ కింద దాదాపుగా 15 సంవత్సరాలు ఇంగ్లీష్ ఒక అధికార భాషగా ఉంటుంది. ఆ తర్వాత హిందీ అధికార భాషగా ఉంటుందని మన రాజ్యాంగంలో పేర్కొన్నారు. ఈ క్రమంలో నార్త్ ఇండియన్ స్టేట్స్కి, సౌత్ ఇండియన్ స్టేట్స్కి ఈ భాషల పట్ల ఎన్ని భాషలు నేర్చుకోవాలి, ఎందుకు నేర్చుకోవాలి, మాతృభాష నేర్చుకోవాలా, ఆంగ్ల భాష నేర్చుకోవాలా అనేటువంటి ఒక వివాదం నడుస్తుంది. దీనికి కారణం విద్య అనేది 1976వ సంవత్సరానికి ముందు అది ఒక రాష్ట్ర జాబితాలో స్టేట్ లిస్ట్లో ఉంది. అయితే స్వరణ్ సింగ్ కమిటీ సూచనల మేరకు 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976వ సంవత్సరం నుంచి విద్య అనేది ఒక కాంకరెంట్ లిస్టులో చేర్చడం జరిగింది, ఉమ్మడి జాబితాలో చేర్చడం జరిగింది. కనుక చాలా కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి 50-50 రేషియోలో, 60-40 రేషియోలో కేంద్ర పథకాలను అమలు జరుపుతారు. ఈ క్రమంలోనే సర్వశిక్ష అభియాన్, రాష్ట్రీయ మాధ్యమిక శిక్ష అభియాన్, టీచర్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ను మిళితం చేసినటువంటి 2018లో ఏర్పాటు చేసినటువంటి సమగ్ర శిక్ష అభియాన్లో భాగంగా ఉండే ఫండ్స్ తమిళనాడుకు కేటాయించలేదు. ఇది ఒక కరెంట్ ట్రెండ్. దీనికి కారణం తమిళనాడు త్రిభాషా సూత్రాన్ని ఫాలో కావటం లేదని. కనుక ఎప్పుడైనా ఒక బిట్ అడగవచ్చు, త్రిభాషా సూత్రమును సూచించినటువంటిది కోటారి కమిషన్. త్రిభాషా సూత్రాన్ని మొట్టమొదట ఏ జాతీయ విద్యా విధానంలో సూచించారంటే తొలి జాతీయ విద్యా విధానం 1968. రెండు ప్రాంతీయ భాషలు తప్పనిసరిగా నేర్చుకోవాలని సూచించినటువంటిది NEP 2020. ఈ యొక్క NEP 2020లో భాగంగా ఎక్కువగా హిందీకి మరియు సంస్కృత భాషకు ప్రాధాన్యత ఇస్తూ ప్రతిపాదనలు చేయడం జరిగింది. ఈ క్రమంలో ఈ భాష వివాదం నడుస్తుంది. డియర్ స్టూడెంట్స్, ఏదైనా ఒక కాన్సెప్ట్ను పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో కానీ ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో కానీ నేర్చుకునేటప్పుడు ఆ కాన్సెప్ట్ను చారిత్రక దృక్పథంలో, మనోవైజ్ఞానిక దృక్పథంలో, తాత్విక దృక్పథంలో మరియు సామాజిక దృక్పథంలో నేర్చుకోవాలి. అప్పుడే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో, ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో మంచి మార్కులు సాధించి మనం జాబ్ సాధిస్తాం.